ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు? మన సాయి బంధువులందరూ బాగుండాలని, బాబావారి ఎల్లవేళలా తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మన బాబా సర్వదేవతా స్వరూపులు, విఘ్నేశ్వరుడుగా, దత్తాత్రేయునుగా, ఆంజనేయ స్వామిగా ఎన్నో రకాలుగా దర్శనమిచ్చారు. మన సాయి బంధువులందరికీ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా బాబావారి ఆశీస్సులు కూడా అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన సాయి బంధువులందరి పిల్లల యొక్క జ్ఞాపక శక్తి, చదువు దగ్గర ఆ గణనాథుడి బాబావారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మరి ఒకసారి వినాయక చతుర్థి శుభాకాంక్షలు. అందరూ ఈ వినాయక చవితిని చక్కగా మనస్ఫూర్తిగా జరుపుకొని ఆ వినాయకుడి యొక్క ఆశీర్వాదాలు అందరికీ పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ రోజుటి వీడియో
ఈరోజు వీడియోలో వచ్చేసి బాబావారు మనకి డబ్బుకు సంబంధించిన కొన్ని మంచి విషయాలైతే తెలియజేయాలనుకుంటున్నారు. ఈ లోకాన్ని నడిపించేది డబ్బు. డబ్బు మీదే ప్రతి ఒక్కరి జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ప్రస్తుత సమాజం ఎలా ఉందంటే డబ్బు అవసరానికి కాకుండా హోదాగా సంపాదించాలన్న తాపత్రయం అనేది మనుషుల్లో ఎక్కువగా ఉంటుంది. అంటే మన జీవిత అవసరాలకు సంబంధించి సంపాదించుకుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఈ పోటీ ప్రపంచంలో పరుగు పరుగు పోటీ పెట్టుకున్నట్టుగా డబ్బు సంపాదన కూడా అలా అలా జరుగుతూ మనుషులు మొత్తం డబ్బు సంపాదించడంలోనే లీనమైపోయి కుటుంబ బాధ్యతలు, వ్యవహారాలు, మంచి చెడు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరమైపోతున్నాయి. లేవడం డబ్బు, తినడం డబ్బు, పడుకోవడం డబ్బు, అన్నీ డబ్బుతోనే ముడిపడి ఉన్నాయన్నమాట. ప్రస్తుత సమాజం అయితే అలాగే నడుస్తుంది. పల్లెటూరుల్లో ఏమీ లేని వాళ్ళు, ఏ పూట కాపూట సంపాదించుకు తినేవాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. డబ్బు లేని వాళ్ళకి కాదండి, డబ్బు ఉన్న వాళ్ళకి ఎక్కడ లేని సమస్యలు, ఇబ్బందులు వస్తాయి. అది ఎలా అనేది మనకి బాబావారు వివరిస్తారు ఒక చిన్న కథ ద్వారా. తర్వాత బాబావారి యొక్క మాటల ద్వారా మనం తెలుసుకుందాము డబ్బు గురించి.
కథ ఏమిటంటే, ఒక గురువు గారు తన శిష్యుడితో కలిసి ఊరు ఊరు తిరిగి ఆ ఊరిలోని గ్రామంలోని, అంటే చిన్న చిన్న గ్రామాలు తిరిగి ఆ గ్రామంలోని ప్రజలకు మంచి మాటలు, మంచి విషయాలు బోధిస్తూ ఉండేవారు అనమాట. ఆ జ్ఞానాన్ని కూడా బోధిస్తూ ఉండేవారు. ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అనే విషయాలు చాలా వరకు బోధిస్తూ ఉండేవారు ఊరూరు తిరిగి. అలాగే ఒక ఊరు నుంచి వెళ్ళేటప్పుడు అంటే ఆ ఊరిలో బోధన అనేది చేసేసారనమాట. తిరిగి వెళ్ళేటప్పుడు ఒక చిన్న కాలువ అనేది వస్తుంది. ఆ కాలువ బాగా వర్షం రావడంతో నిండి పొంగి పొర్లిపోతుందనమాట. ఆ కాలువ మీదుగా ఆ రోజు ప్రయాణం చేయడానికి వీలు పడదు కాబట్టి ఆ గ్రామంలోనే అప్పటికి ఒక వారం రోజుల వరకు ఆ వాగు తగ్గదు, నదీ ప్రవాహం అనేది చెప్పేసరికి ఆ ఊరిలోనే బస అనేది ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రామంలో ప్రజలు ఆయనకి నివాస స్థలాన్ని ఏర్పాటు చేశారనమాట.
సర్లే అని అందులోనే ఉండి ఇంకా ఎక్కువ విషయాలు, ఇంకా మంచి మంచి విషయాలు అనేవి ఆ వారం రోజుల్లో తెలియచేశారు. చివరి రోజు రానే వచ్చింది. నది ప్రవాహం అనేది తగ్గేసరికి ఇంకా ఆ రోజు బయలుదేరదాము, మన ప్రయాణం వేరే ఊరికి కొనసాగిద్దామని చెప్పి గురు శిష్యులు అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు ఇంకా ఊరిలో వారందరూ కూడా గురువుగారి యొక్క మంచి మాటలు, మంచి విషయాలు అన్నీ తెలుసుకున్నందుకు బహుమతిగా ఆయనకి కానుక రూపంగా ఎన్నో నగదు కానీ వస్తు రూపాల్లో కానీ ఎన్నో బహుమతులు అనేవి వారికి అందచేశారనమాట. సరే అని చెప్పి శిష్యుడు అవన్నీ తీసుకుని వెళ్ళేటప్పుడు మనం తీసుకువెళ్ళొచ్చు అని చాలా సంతోషపడి వాటన్నింటినీ జాగ్రత్తగా భద్రపరిచాడు. అయితే గురువుగారు చెప్తారు, శిష్య, మనము ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఇలాంటి బహుమతులు కానీ నగదు కానీ వీటి మీద వీటిలో ఏది తీసుకెళ్ళడానికి వీలు లేదు, ఇవన్నీ ఇక్కడే వదిలేసేయాలి అని చెప్తారు. అప్పుడు శిష్యుడు అంటాడు, అదేంటి గురువు గారు, మన మీద ఎంతో ఆప్యాయతతో ప్రేమతో గౌరవంతో ఇచ్చారు కదా, అవి వదిలేసి వెళ్ళడం ఏం బాగుంటుంది, తీసుకెళ్దాము అని చెప్పి శిష్యుడు అంటాడనమాట. లేదు, మనము ఇంత జ్ఞానాన్ని బోధించింది డబ్బు కోసం కాదు. మనకి డబ్బు, ఈ కుటుంబము, ఈ ప్రేమ ఆప్యాయతలు వీటి మీద ఎలాంటి మోహాలు అనేవి ఉండకూడదు. మనకంటూ ఎలాంటి ఆస్తులు అనేవి ఉండకూడదు, స్థిరాచర ఆస్తులు లాంటివి ఉండకూడదు. మనము సాధువులము, మనకు వేటి మీద ఆశ ఉండకూడదు, వేటి మీద వ్యామోహం అనేది ఉండకూడదు అని చెప్పని చెప్తారు. ఆ మాటలకి శిష్యుడు సరే అని అంగీకరించి వాటన్నింటినీ అక్కడే వదిలేస్తాడు. కానీ గురువు గారికి తెలియకుండా 2 వెండి నాణాలు మాత్రం తన బట్టల మధ్యలో దాచుకుంటాడనమాట, తన యొక్క మూటలో. ఆ విషయం గురువు గారికి తెలియదు. సర్లే అని వాగు ప్రవాహం తగ్గింది, వేరే గ్రామానికి వెళ్దామని చెప్పి నడుచుకుంటూ వాగు దగ్గరికి వెళతారు. అప్పుడు పడవవాడు అక్కడ ఉండడనమాట. ఆ వాగు దగ్గర నిలబడి ఉంటారు. అంటే పెద్దగా ఉంటుందన్నమాట వాగు. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వెళ్ళడానికి నడవడానికి కుదరదు, పడవ అనేది సహాయం కావాలి. పడవ లేకపోవడం వల్ల వాళ్ళు అక్కడి నుంచి ఎదురు చూస్తూ ఉంటారు పడవ వస్తుందేమో అని. కొంతసేపటికి పడవ రానే వచ్చింది. ఆ పడవవాడు దిగి, రండి స్వామి, మిమ్మల్ని అవతల ఒడ్డుకు చేరుస్తాను, అందుకు గాను నాకు 2 వరహాలు కావాలి, వెండి వరహాలు అని చెప్పని అంటాడు. అప్పుడు గురువు గారు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అంటే నిశ్శబ్దంగా నిలబడతారనమాట. శిష్యుడు దగ్గర 2 వెండి నాణాలు ఉన్నాయి కానీ అవి బయటకి నా దగ్గర ఉన్నాయని చెప్తే గురువుగారు కోప్పడతారేమోనని భయం వేసి శిష్యుడు ఏమీ మాట్లాడకుండా, సరే చూద్దాం, వెండి నాణాలు తేవద్దన్నారు కదా గురువుగారు, ఎలా ఈ పడవ ఎక్కించి వాగు దాటిస్తారో చూద్దాము అని చెప్పి నిశ్శబ్దంగా నిలబడతాడనమాట. ఆ పడవవాడు అడుగుతాడు, రండి స్వామి, మిమ్మల్ని చేరవేస్తాను, మీరు స్వామి గురువులు కాబట్టి మీ దగ్గర 2 వెండి నాణాలు తీసుకొని ఒక వెండి నాణం ఇవ్వండి సరిపోతుంది అని చెప్పని అంటాడు. అయినా కూడా ఏమీ మాట్లాడకపోవడంతో పడవవాడు వెళ్ళిపోతాడు. ఆ పడవవాడు గురూజీని చూస్తూనే ఇవతలి వారిని అవతలికి, అవతలి వారిని ఇవతలికి చేరవేస్తూనే ఉంటాడు. కానీ గురువుగారు ఏమీ మాట్లాడరనమాట. శిష్యుడు కూడా గురువుగారికి భయం వేసి అలాగే నిలబడిపోతాడు. కొంతసేపటికి చీకటి కావడంతో పడవవాడు వచ్చి వీళ్ళను కొంచెం భయపెడదాము, అప్పుడైనా సరే మాట వింటారేమో, వెండి నాణెం ఇస్తారేమో అని ఆశపడి కిందకి వచ్చి, స్వామి కొంతసేపట్లో చీకటి పడిపోతుంది, మనుషులు ఎవరు రారు, ఇక్కడికి క్రూరమృగాలు మంచినీళ్ళు తాగడానికి వస్తాయి, మీకు ప్రమాదంలో పడతారు, వెంటనే రండి తీసుకువెళతాను, ఒక వెండి వరహ ఇవ్వండి అని చెప్పని అంటాడు. అప్పుడు గురువుగారు కూడా ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. శిష్యుడికి మాత్రం భయం వేసి వెంటనే నా దగ్గర ఉన్నాయి వెండి నాణాలు, నేను ఇస్తాను అని చెప్పి ఆ పడవవాడికి ఒక వెండి నాణెం ఇవ్వగానే ఇద్దరిని తీసుకుని అవతల ఒడ్డుకి చేరవేస్తాడనమాట. పడవ దిగిన తర్వాత గురువుగారు అంటారు, నీతో ఎలాంటి వాళ్ళు ఇచ్చిన బహుమతులు తీసుకురావద్దని చెప్పాను కదా, ఎందుకు తీసుకువచ్చావు నువ్వు అని చెప్పానంటే, అదేంటి స్వామి, మనిద్దరము ఇటు వచ్చాం కదా, ఈ డబ్బు ఉండబట్టే, ఈ యొక్క వరహాలు ఉండబట్టే వచ్చాము కాబట్టి మీరు నన్ను మెచ్చుకోవాలి కానీ తిడతారు ఏమిటి అని చెప్పనంటే, డబ్బు మన దగ్గర ఉంటేనే ఎక్కడ లేని అనర్థాలు వస్తాయి నాయనా, ఇప్పుడు చూసావు కదా, డబ్బు ఉంటేనే కానీ పని జరగకుండా పోయింది, డబ్బు మన దగ్గర ఉంచుకోవడంలో కాదు ఇవ్వడంలో ఆనందం ఉంటుంది, ఇప్పుడు నువ్వు ఇవ్వడం వల్లనే పని జరిగింది అంటే ఇచ్చే దానిలోనే ఆనందం ఉంటుంది కాబట్టి డబ్బు అనేది నిల్వ చేసుకోకూడదు, అది ఇతరులకు ఎప్పుడూ పంచుతూ ఉండాలి, దాని వలన ఎక్కడ లేని ఆనందం అనేది మనకి తృప్తి అనేది సంతోషం అనేది కలుగుతుంది, ఎప్పుడు అలా డబ్బుని నిల్వ చేయకు అని చెప్పారనమాట. ఇది ఈ కథ యొక్క ఆంతర్యం. అంటే మనం కూడా డబ్బు మన అవసరాలకి సంపాదించుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే మనకి అనేది ఒక కుటుంబం అనేది బాధ్యతలు అనేవి ఎన్నో ఉంటాయి కాబట్టి వాటికి సరిపడా డబ్బు సంపాదించుకుని దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. తాహతకు మించి ఖర్చు చేయకూడదు, అలా అని అప్పులు చేయకూడదు. మనకి ఉన్నంతలో తృప్తిగా బతకడంలో ఎక్కడ లేని సౌకర్యం ఉంటుంది. డబ్బు ఉన్న వాళ్ళకన్నా డబ్బు లేని వాళ్ళే ఎక్కువ సంతోషంగా ఉంటారు. డబ్బు ఉన్న కాడి నుంచి పోట్లాట్లు, తగాదాలు, ఎన్నో రకాల ఇలాంటి సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయన్నమాట. మన అవసరానికి ఉండాలి, అవసరానికి ఆదుకునేటట్టుగా ఉండాలి డబ్బు అనేది. అంతేకాని బంధుమిత్రుల మధ్యలో, కుటుంబ సభ్యుల మధ్యలో గొడవలు తెచ్చే విధంగా డబ్బు అనేది ఉండకూడదు, సంపాదించాల్సిన అవసరం కూడా లేదు. ఉదాహరణకి కోటీశ్వరుడు ఎన్ని కోట్లు సంపాదించినా కడుపు నిండా తినడానికి అనేది ఉండదన్నమాట. అదే పేదవాడు ఏమీ లేకపోయినా ఏ పూటకు ఆ పూట కడుపు నిండా పచ్చడి వేసుకునైనా సరే కడుపు నిండా తింటాడు. ఈ వ్యత్యాసం అందరికీ తెలుసు, తెలియని వాళ్ళంటూ ఉండరు. కానీ మన పరుగులాట అనేది డబ్బు కోసం. ఇప్పుడున్న చదువులకి, పెళ్ళిళ్ళకి, దేనికైనా సరే మనకు డబ్బు అనేది అవసరమే, కాదని అనడం లేదు. కానీ సంపాదించేది కూడా ధర్మ మార్గంలోనే ఉండాలి. ఒకరిని బాధ పెట్టి, ఒకరిని ఇబ్బంది పెట్టి, మోసం చేసి అలాంటి పరిస్థితుల్లో డబ్బు అనేది ఎవరి నుంచి మనం ఆశించకూడదు. అది మనకి ఎంతో దారుణమైన ఫలితాన్ని అనేది ఇస్తుంది. సంపాదించేది ధర్మ మార్గంలో న్యాయంగా, నీతిగా సంపాదించాలి, పొదుపు చేయాలి, పొదుపుగా చేసుకోవాలి. ఖర్చులు అనేవి మితిమీరిన ఖర్చులు లాంటివి చేసుకోకుండా అవసరానికి మాత్రమే ఉపయోగించుకునేటట్టుగా ఉండాలి. సహాయం చేస్తూ ఉండాలి, ఎవరికైనా సరే మనకు ఉన్నంతలో సహాయం చేయాలి.
లేదంటే వాళ్ళకి లేదు అని మనసు నొప్పించకుండా మనం వాళ్ళకి చెప్పాలి. కానీ విసుక్కోవడం, అరవడం, తిట్టడం లాంటివి, ఇంకా వేరే వేరే మాటలు లాంటివి అనకూడదు. ఇది ఈ రోజుటి వీడియో. డబ్బు అనేది మనకి సరిపడినంత ఉండాలి, మనకున్న దానిలో సహాయం చేయాలి, మంచిగా జీవించాలి, కుటుంబ సభ్యులు అందరూ ప్రేమాభిమానాలతో ఉండాలి. ఇది ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.